Hi guys, welcome back again. ఈరోజు అయితే సంక్రాంతికి వస్తున్నామంటూ సందడి చేస్తున్న విక్టరీ వెంకటేష్ మూవీ అయితే రివ్యూకి అయితే వచ్చేసినాము. మూవీ ఎలా ఉందో పబ్లిక్ని అయితే అడిగి తెలుసుకుందాం, వెళ్దాం పదండి.
చాలా బాగుంది.
సినిమా ఎట్లుంది?
సూపర్ సూపర్ అండి.
సినిమా ఎట్లుంది?
బాగుంది.
సినిమా ఎట్లుందా?
బాగుందిలే.
బాగుందా? సినిమా ఎట్లుందన్న?
సూపర్ హిట్ అన్న, సూపర్ ఉంది.
సినిమా.
బ్లాక్ బస్టర్ సూపర్
సంక్రాంతికి వచ్చే మూడు మూవీస్ లో ఇది బాగుందా?
ఇదే బాగుంది.
ఇదే బాగుంది. సినిమా ఎట్లుంది?
బాగుందన్న.
సినిమా సంక్రాంతికి మూడు సినిమా వచ్చినాయి, ఏ సినిమా వచ్చింది నీకు?
ఇదే అన్న.
ఇదే నచ్చిందా?
ఇది కూడా డాకు మహారాజ్.
సినిమా రేటింగ్ ఎంత ఇస్తావు 5కి?
బాగుందన్న, బాగుందన్న. పాట కూడా బాగుందన్న.
పాట కూడా బాగుందా? సినిమా ఎట్లుందా? సినిమా ఎట్లుంది?
బాగుందన్న.
బాగుందా? సంక్రాంతికి మూడు సినిమా వచ్చినాయి, మీకు ఏ సినిమా నచ్చింది?
ఈ సినిమానే.
ఈ సినిమా నచ్చిందా?
సంక్రాంతికి వస్తున్నా.
యాక్టింగ్ బాగుందా అంతా?
బాగుందన్న.
రేటింగ్ ఎంత ఇస్తారు 5కి?
50%. సినిమా చాలా బాగుందండి.
చాలా బాగుందా?
బ్లాక్ బస్టర్.
సినిమాలో ఏం బాగా నచ్చింది మీకు?
నాకైతే కామెడీ బాగా నచ్చింది.
ఎలా ఉందన్న మూవీ?
సినిమా సూపర్ గా ఉందన్న, కామెడీ హైలైట్ గా ఉంది. సినిమాలో మెయిన్ చిన్నపిల్లల క్యారెక్టర్ ఉంది, హైలైట్ అయింది సినిమాకి.
సంక్రాంతికి మూడు మూవీస్ వచ్చాయన్న, మూడు మూవీస్ లో ఏది ఇదే హైలైట్.
ఇదే హైలైట్. ఇదే హైలైట్.
సంక్రాంతి విన్నర్ వెంకటేష్ అంటారు.
ఇక కన్ఫర్మ్ 100%.
ఓకే, సినిమాలో ఏం నచ్చిందన్న మీకు?
కామెడీ.
కామెడీ.
అవును.
రేటింగ్ ఎంత ఇస్తారు 5కి?
5 to 5 5 fix.
Movie ఎట్లా ఉందన్న?
బాగుంది, సూపర్.
అంటే అన్ని చూడలేదు, ఇది చూసాం కాబట్టి ఇది బాగుంది.
ఓకే, సినిమా ఎలా ఉంది?
బాగుంది. బాగుంది.
ఎట్లుందన్న?
బాగుంది.
హైలైట్ ఉంది సినిమా. బాగుంది. సినిమా బాగుంది. మూవీ ఎలా ఉందన్న?
బాగుంది.
బాగుంది. సినిమాలో ఏం నచ్చింది మీకు?
కామెడీ.
కామెడీ బాగా నచ్చింది. సంక్రాంతి మూడు మూవీస్ వచ్చినాయంట, ఇప్పుడు ఏ సినిమా వచ్చింది మీకు?
ఈ సినిమానే నచ్చింది.
సినిమా ఎట్లుందన్న?
బాగుంది, బాగుంది.
సూపర్ ఉందా?
Family entertainment.
Family entertainment. Rating ఎంత ఇస్తారు?
4.
4. 4 ఎట్లుందన్న?
బాగుంది.
సినిమాలో ఏం నచ్చింది మీకు?
ఫ్యామిలీకి సంబంధించి ఉంది బాగా, అందరూ బాగా చూడొచ్చు, ఫ్యామిలీ వాళ్ళు బాగా చూడొచ్చు. పిల్లలకు మంచి కొటేషన్ ఇచ్చాడు లాస్ట్.
ఓకే,
ఒక మంచి ఇన్స్పిరేషన్ గా ఉంది పిల్లలకి. లాస్ట్ ఒక చిన్న ఆపరేషన్, ఫ్యామిలీ వాళ్ళు బాగా చూడొచ్చు అండి, చాలా బాగుంది, వెళ్ళొచ్చు.
రేటింగ్ ఎంత ఇస్తారు?
5 ఇవ్వచ్చు అండి.
5 ఇవ్వచ్చు.
ఫస్ట్ హాఫ్ అంత లేదు కానీ సెకండ్ హాఫ్ మాత్రం హైలైట్ చూడప్ప.
హైలైట్ ఉంది.
సూపర్ ఉంది.
సంక్రాంతి మూడు సినిమా వచ్చాయి, చూసినారా మిగతావి?
మిగతా చూసినా కానీ ఇదే బాగా నచ్చింది.
ఏది బాగా నచ్చింది?
గేమ్ చేంజర్ కానీ ఇది బాగుంది.
ఓకే,
ఇంకోటి ఫ్యామిలీ స్టోరీ అయితే బాగుంది చూడు. ఫస్ట్ హాఫ్ అయితే అంత లేదు కానీ సెకండ్ హాఫ్ మాత్రం హైలైట్ చూడు.
క్లైమాక్స్
కోసమన్నా వాళ్ళన్న బాగుంది.
హీరోయిన్ హీరోయిన్ బాగుంది. ఇంకేం నచ్చలేదు మూవీ?
సినిమా హైలైట్ ఉంది, బాగుంది.
ఇంకేం నచ్చినాయి మూవీలు?
సాంగ్ బాగుంది.
సాంగ్ బాగుందా? సంక్రాంతికి వచ్చే మూడు మూవీస్ చూసినారా?
ఫస్ట్ టైం చూడలేదు ఒకటి.